దేవస్థానం కశ్యప మహర్షిచే స్వామివారు ప్రతిష్ఠించబడి ఆరాధించబడుతున్నారు.
కూడా ఒక 11 పాయింట్స్ దాకా వేసాం మేడం. ఆరు చెక్ పోస్టులు, పెన్నార్ బ్రిడ్జ్ అయితే మేడం, 2.6.
చేస్తాను sir.
అలాగే.
Flood lights sir.
Okay sir.
Okay, Thank you sir.
Okay, thank you sir.
నమస్తే మేడం, నేను ఫైర్ కానిస్టేబుల్.
నుంచి 10 రోజుల పాటు పరమపద ఉత్సవాలు, అదేవిధంగా తదుపరి ముక్కోటి నుంచి 10 రోజుల పాటు రాపత్త ఉత్సవాలు స్వామివారి దేవస్థానంలో సాంప్రదాయబద్ధంగా ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఇందులో ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి మనకు మన రాష్ట్రం నుంచే చాలా ప్రాంతాల్లో ఇక్కడ స్వామివారిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు సందర్శించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా మన అన్ని శాఖల అధికారులతో సమన్వయం.
ఈ సింహాచలం టెంపుల్ ఇదే దాంట్లో వైకుంఠ ఏకాదశికి అదే ఈఓ గారు ఇన్వైట్ చేసినప్పుడు నాకు సింహాచలం దేవస్థానం గుర్తు వచ్చింది. అప్పుడు నేను ట్రైనింగ్లో ఉన్నాను. ఈ సంవత్సరం ఫస్ట్ పోస్టింగ్లో ఈ జిల్లాకి రావడం, మరి రంగనాథ స్వామి గారికి నేను ఈ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ అనేది చైర్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో అందులో భాగంగా ఈ సెకండ్ ఏదైతే ఇవాళ మీటింగ్ 10th గురించి ఏదైతే అనుకున్నారో, ఉదయాన్నే 4 గంటలకి స్వామివారిని అలంకరించి ఇదే పందిరిలో తీసుకొచ్చి 4:30 వరకు లోపల ఎలా లాగా కంప్లీట్ చేసి మెయిన్ ప్రోగ్రామ్ then సందర్శన అంటే మనం భక్తులందరినీ కూడా విజిట్ చేయవలసినంతగా నెక్స్ట్ అనేది ప్రపోజల్ అనేది పెడుతున్నాం. సో దానిలో భాగంగా ఎలాంటి సెక్యూరిటీ పరంగా కానీ హెల్త్ అండ్ శానిటేషన్ అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ పిలుస్తూ ఈ కోఆర్డినేషన్ మీటింగ్ అనేది ఫాలో చేస్తాం. So first of all electricity department. So electricity department ఎవరు వచ్చారు?
ప్రొవైడ్ చేస్తే in case of any short counselling or anything, hopefully shouldn't happen, అలాంటివి ఏమైనా ఉంటే మనకి వెంటనే ఫాలో చేయడానికి ఈజీ.
అలాగే.
Okay, thanks.
Thank you. సరే సార్, అంతా చేస్తాను.
కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేస్తే మాకు sir.
మీరు చెప్పినట్టు రైల్వే ఏర్పాటు చేస్తాను.
Thank you sir.
లోపల రానివ్వకుండా, అదేవిధంగా పెన్న బ్యారేజ్ నుంచి లోపల రానివ్వకుండా చేస్తాం మేడం. విఐపీస్ మాత్రం ఇప్పుడు రైల్వే ట్రాక్ రిపేరింగ్ ఉంది మేడం, డైరెక్ట్గా మనకు టెంపుల్ ఎదురుగా ఉంది రోడ్డు. కాబట్టి ఈసారి తిక్కన పార్క్ వైపు నుంచి అది కూడా తీసుకోవాలని ప్రపోజల్ పెట్టారు మేడం. అందరూ వచ్చేసి అక్కడ మేము టెంపుల్ యొక్క కళ్యాణ మండపం ఉంది మేడం, అక్కడ పార్క్ చేసుకుని లోపలికి వచ్చేటట్టుగా విఐపీలు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేయడాన్ని ప్రపోజల్ పెట్టడం జరిగింది మేడం. అదేవిధంగా కంటిన్యూగా 24 అవర్స్ కూడా ఓపీ ఏర్పాటు చేశాం మేడం. టెంపుల్ ఎదురుగానే ఓపీ, ఎవ్రీ ఇయర్ కూడా అక్కడ ఓపీ ఏర్పాటు చేయడం జరిగింది టెంపుల్ వారు. కాబట్టి అక్కడ ఓపీ ఏర్పాటు చేసి నిరంతరంగా నిఘా ఏర్పాటు చేయడం జరిగింది మేడం. అదేవిధంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మేము చూసుకుంటాం మేడం. నమస్కారం.
ప్రాబ్లం అవుతుంది సార్. అందుకని మేము ఒక ఆలోచన చేసాము. దాంట్లో అది బెటర్గా ఉంటే మీరు ఆలోచించుకుని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. ఒకసారి తమరు సైట్ సీయింగ్కి వస్తే అందరం ఇన్స్పెక్ట్ చేసి అది నిర్ణయం తీసుకున్నాం సార్. ఇప్పుడు ఏమవుతుందంటే రాజగోపురం నుండి మొత్తం దర్శనానికి వస్తున్నారు ప్రజెంట్. విఐపీస్ ఎవరైనా వస్తే వెనక గేట్ నుంచి తీసుకొస్తున్నారు సార్. ఇప్పుడు విఐపీస్ రావాలంటే ఆ పక్క నుంచి వాహనాలు మూవ్మెంట్ లేదు సార్. అందుకని మేమేమనుకుంటున్నామంటే ఈ ఫ్రీ దర్శనం ఆ పక్క నుంచి కళ్యాణ మండపం దగ్గర నుంచి పడమర గోపురంలో నుంచి తీసుకొచ్చి ఉత్తర ద్వారం నుంచి పంపిస్తానికి ఆలోచిస్తున్నాము. ఈ ముందు పక్క నుంచి 50 rupees, 100 rupees, 200 rupees టికెట్లు ఆ క్యూ లైన్ పంపిస్తా. ఆ మధ్యలో విఐపీస్కి ఒక దారి పెట్టి రథం దగ్గర నుంచి విఐపీని తీసుకొస్తానికి బాగుంటుందని ఆలోచిస్తున్నాము. దాన్ని మీరు కూడా పరిశీలించి దాని మీద నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
మన పార్వతమ్మ కళ్యాణ భవన్ దగ్గర కూడా వేస్తాం మేడం. అలాగే చిత్రకూటం దగ్గర వేస్తాం మేడం. అలాగే సంతపేట సెంటర్, తిక్కన పార్క్ దగ్గర వేస్తాం మేడం. ఎక్కువ అన్ని డైవర్ట్ చేసుకుంటాం మేడం. పెన్నా బ్రిడ్జ్ నుంచి వచ్చేవి టువర్డ్స్ సాల్సూరు సైడ్ వెళ్ళేటట్టు, అలాగే నాలుగు కాలం నుంచి వచ్చే సంతపేట వెళ్ళేటట్టు అన్ని డైవర్ట్ చేసుకుంటాం మేడం. మా టోటల్ ఒక 60 మెంబర్స్ వేస్తామండి మేడం. ఈ బందోబస్తు 60 మెంబర్స్ మేడం, ఇదంతా 60 మేడం.
మరుగుదొడ్లు అడిగాం కానీ అవసరం లేదండి. మా ఉన్నాయి అవి మెయింటెనెన్స్ చేస్తానికి మాకు స్టాఫ్ను అలర్ట్ చేయండి సార్. 9వ తారీఖు నుంచి 10 ఈవినింగ్ వరకు టెంపుల్లో కూడా ఎప్పటికప్పుడు చెత్త వెళ్ళిపోయేటట్టుగా ఏర్పాటు చేయండి సార్.
అలాగే సార్.
కార్యక్రమం చంటి బిడ్డలు పెద్దవాళ్ళతో ఇచ్చేసినప్పుడు వారికి సపరేట్గా ఒక క్యూ లైన్ కావాలని ఆ 65-70 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు కూడా అది కూడా చూడాలి.
ఆలోచన చేస్తున్నాము. చంటి బిడ్డలు ఎత్తుకొని వచ్చిన వాళ్ళు కూడా దాన్ని కూడా ఒక పరిగణన తీసుకొని వాటిని కూడా తగు జాగ్రత్తలు తీసుకున్నాం. అలాగే మా సార్ చెప్పినట్టు మజ్జిగ మంచినీళ్ళు కాకుండా తెల్లవారుజామున పాలు అలాంటి సదుపాయాలు కూడా ఏర్పాటు చేసుకునేదానికి ఆలోచన చేస్తున్నాం. వీటన్నిటికీ కూడా కోఆర్డినేటర్గా మీరందరూ మాకు ఇచ్చేశారు కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క ఏకాదశి సంపూర్ణంగా విజయవంతంగా పూర్తి జరగదని ఆ దైవాన్ని వేడుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చే అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దాన్ని శ్రీ రంగనాథ భక్త బృందం ద్వారా నేను నా మిత్రులను కలిసి ఇంత ప్రసాదాలు పెడుతున్నాం. ఆ ప్లేసు మారుస్తున్నారు అని చెప్పి సూచాయిగా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దయవుంచి యథాప్రకారం ఈ మండపంలోనే ప్రసాదాలు పెడితే వచ్చే భక్తులందరూ ఇటు వెళ్తారు కాబట్టి బయటికి ఏడు నుంచి ప్రసాదం తీసుకుని వెళ్తే బాగుంటుందని చెప్పి నా కోరిక. బయట పెడితే దాన్ని ప్రసాదం కింద పెద్ద తీసుకోరు. దాన్ని ఒకటి మనసులో పెట్టుకుని ఇదే మండపం ప్రసాదం పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీ అనుమతితో కోరుతున్నాను.
మేము దేవాదాయ శాఖ తరఫున తప్పకుండా గత సంవత్సరం కంటే ఎక్కువగా ఈఓ గారు కూడా సీనియర్ ఆఫీసరు, అన్ని ఏర్పాట్లు మేము దేవాదాయ శాఖ తరఫున చేసేందుకు ఆల్రెడీ పనులు కూడా ఒక నెల నుంచే స్టార్ట్ చేశారు. ఇది కాకుండా ముఖ్యంగా ఈ మన నెల్లూరు నగర నియోజకవర్గం గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు మన మంత్రివర్యులుగా ఉన్నారు. వారి నియోజకవర్గం ఇది. అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి ఇంకొక ఆత్మకూరు ఎమ్మెల్యే గారు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులుగా దేవాలయానికి దగ్గరలోనే వారి నివాసం ఉంది. అందువల్ల వాళ్ళిద్దరు యొక్క సహాయ సహకారాలతో ఈసారి వైకుంఠ ఏకాదశి భక్తులకి అన్ని సౌకర్యాలు మేము దేవాదాయ శాఖ తరఫున దగ్గరుండి చూసుకొని ప్రతి ఒక్కరూ శ్రీ రంగనాథ స్వామి వారిని దర్శించుకునేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజు కోఆర్డినేషన్ మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం మన రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర. ఎందుకంటే 10వ తారీఖున మనకి వైకుంఠ ఏకాదశి ఉంది. సో దానికి సంబంధించి వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులు, వాళ్ళ స్టాఫ్ కానీ ఎలాంటి ఏర్పాట్లు మనం చేస్తే ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా ఆ రోజు అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని హ్యాపీగా మనశ్శాంతిగా వెళ్ళాలని కోరుతూ ఇలాంటి ఏర్పాట్లు అనేవి జరగడం ఈ మీటింగ్ ఒక మెయిన్ ఉద్దేశం. మీరు చూసే ఉండుంటారు, స్టార్టింగ్ నుంచి మన చైర్మన్ గారు కానీ, సభ్యులు కానీ, టెంపుల్ ఈఓ గారు కానీ, కమిషనర్ గారు కానీ, and we also have police, traffic, అన్ని శాఖల నుంచి కూడా మనుషులు రావడం జరిగింది. అండ్ మెయిన్గా ఈ మీటింగ్ ఒక ఉద్దేశం ఏంటంటే గత కాలంలో ఏదైతే జరిగాయో, ప్రతి ఇయర్ ఏదైతే జరుగుకుంటూ వచ్చిందో అందులో ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి ఈసారి జరగకుండా ఉండడం మెయిన్ ఇంపార్టెంట్. మన మీడియా మిత్రుల నుంచి కూడా ఏదైతే ఇష్యూస్ అనేది రేస్ చేశారో జర్నలిస్ట్ వెహికల్స్, అది కూడా ఇప్పుడు పరిగణనలోకి తీసుకోవాలని I'm suggesting the correct concern officials. డెఫినెట్గా నేను 9th కూడా ఒక్కసారి వచ్చి సందర్శిస్తాను ఈ ప్రాంతాన్ని అంతటిని. మీకు ఏది కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం. అండ్ then sanitation staff గురించి కూడా చెప్పారు that they are not available all through the day. నేను స్వయంగా ఏడీసీ గారితో మాట్లాడి ఈసారి మాత్రం శానిటేషన్ స్టాఫ్ 24 అవర్స్ ఆ 9th and 10th కంప్లీట్గా ఉండేలాగా అదే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అండ్ పోలీస్ వాళ్ళు కూడా కొంచెం ట్రాఫిక్ అండ్ పోలీస్ వాళ్ళు కూడా కొంచెం ఎంపతిగా బిహేవ్ చేస్తూ మన ఎవరైతే ఈ ఇది భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొంచెం ఎంపతిగా, ఏంటంటే ఆ రోజు మనకి ప్రెషర్స్ ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి, బట్ వాళ్ళ యొక్క ఏంటంటే స్వామివారిని చూసుకోవాలి, అది ఎంతో ఇంపార్టెంట్ అయిన డే అని వాళ్ళలో ఉంది కాబట్టి అది కూడా we are taking care of. So ప్రత్యేక దర్శనానికి 50 రూపీస్, then ప్రత్యేక దర్శనం ఆ రోజు వైకుంఠ ఏకాదశికి 200 rupees for one day. And timings అనేది మార్నింగ్ 4:30 నుంచి రాత్రి 10 ఓ క్లాక్ వరకు ఫెసిలిటేట్ చేస్తున్నారు అందరికీ. అండ్ హోప్ఫుల్లీ ఈసారి ఏ ఇష్యూస్ లేకుండా అండ్ ఇంకా మంచిగా లాస్ట్ టైం కంటే బెటర్గా ఎవ్రీ ఇయర్ మన నెల్లూరు జిల్లాకి ఎంతో ఇంపార్టెంట్ అయిన టెంపుల్. అండ్ నాది కూడా ఇవాళే ఫస్ట్ విజిట్. నేను 2 మంత్స్ అయింది జాయిన్ అయ్యి, అయినా సరే first visit. It's very famous. నాకు మా ఫ్రెండ్స్ ఆల్ ఓవర్ ఇండియా ఉన్న ఫ్రెండ్స్ చెప్తారు ఇప్పుడు టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ గురించి. సో అందులో భాగంగా ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ఎంత సక్సెస్ఫుల్గా జరిపినందుకు అన్ని శాఖల నుంచి వచ్చిన వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. అండ్ ఆల్సో మీడియా మిత్రులు కూడా ఎంత పేషెన్స్గా ఉండి అన్ని కూడా సజెషన్స్ కూడా మీకు చెప్తున్నాను. Thank you. And hopefully 10th అనేది రంగనాథ స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని కోరుతున్నాను. Thank you.